శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే అమ్మవారు ఒక వాగ్దానంతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఎంతోమంది ఉద్యోగం కోసం, సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి కావలసినటువంటి ఉద్యోగం రావాలి అని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, కామెంట్లలో అడుగుతూ ఉన్నారండి. అమ్మ ఈరోజు ఇయ్యబోయేటువంటి ఈ వాగ్దానంతో మీ సమస్యలు, మీ కోరికలు అన్నీ తీరిపోతాయి. ఆ తల్లి చెప్పేటువంటి మాటల్లో మనం ఎలా అయితే నడుచుకుంటామో, ఎలా అయితే ప్రవర్తిస్తామో ఖచ్చితంగా అప్పుడే మనం కోరుకున్నది జరిగి తీరుతుందట. ఆ తల్లి ఈరోజు ఏం చెప్పబోతుంది? అమ్మ చెప్పిన విధంగా మనం నడుచుకున్నట్లయితే మనకి ఎలాంటి అదృష్టం కలిసి వస్తుందో వీడియోలో చూద్దాము. బిడ్డ, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి అద్భుతమైన రోజు రానే వచ్చింది. తల్లిగా నీ బాధని నేను అర్థం చేసుకున్నాను. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులకి చక్కని పరిష్కారాన్ని నేను చూపిస్తాను. నువ్వు ఎప్పుడైతే నన్ను అమ్మ అని పిలిచి అడిగావో ఆ నిమిషము నుండే నీ బాధ్యత నేను వహిస్తున్నాను. ఏ బిడ్డ ఎంత కోపంగా ఎంత తిట్టినా ఏమి చేసినా అన్నిటినీ స్వీకరించి ప్రేమతో లాలించేదే తల్లి. కాబట్టి ఎవరు ఎన్ని తప్పులు చేసినా కానీ మీ అందరికీ మంచి జరిగేలాగా చేయటమే నేను చేసే పని. ఎప్పుడూ కూడా ఎదుటివారి చెడు అనేది కోరుకోకుండా ఎదుటివారిలో మంచిని చూడగలుగుతావో అప్పుడే నీకు మేలు జరుగుతుంది. ఏ పనిలో అయినా స్వార్థం లేకుండా, కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోకుండా మంచి నడవడికతో కలిగి ఉంటావో అప్పుడే నీకు అన్నింటా విజయం కలిసి వస్తుంది. చెడు మార్గంలో నడిచినా, చెడు దారిలో నడిచినా, చెడు మాటలు విని చెడిపోయినా కానీ కొన్ని రోజులు సంతోషంగా అనిపించినా తరువాత నువ్వు తిరిగి చూసుకోవటానికి కూడా ఏమీ మిగలదు. కాబట్టి ఎప్పుడైనా కూడా మంచి అనేది చెడుపైన గ్రహి చెడుపైన విజయం సాధిస్తుంది అనేటువంటి విషయాన్ని గ్రహించు. ఇప్పటికైనా ధర్మ మార్గంలో నడువు. ఎవరో చెప్పారని మనకేదో వస్తుందని అత్యాశతో చెడు మార్గంలోకి వెళ్ళటం లాంటివి చెయ్యకు. చేసిన తర్వాత ఇంకేమీ మిగలలేదు అని బాధపడితే అది వెనక్కి రాదు. గడిచిపోయినటువంటి కాలం అనేది ఎప్పటికీ కూడా తిరిగి రాదు. మనం దానిని ఆపలేము. కాబట్టి ఇప్పటి నుంచి, ఈ నిమిషము నుంచి ఈ తల్లి మాటలు విని నీ యొక్క జీవితాన్ని మంచి దారిలో పెట్టుకో. అమ్మ ఎప్పుడూ కూడా బిడ్డల క్షేమం గురించే కోరుకుంటుంది. బిడ్డలని మంచి నడవడికతో పెంచుకోవాలి, మంచి దారిలో నడిపించాలి అనే కోరుకుంటుంది.
నువ్వు ఏ పని మీద బయటకు వెళ్ళినా, నువ్వు ఎలాంటి సమయంలో బయటికి వెళ్ళినా, వెళ్ళేటప్పుడు ఒక్కసారి ఈ తల్లిని మనస్సులో కనుక తలుచుకుంటే నీకు ఎలాంటి అపజయాలు కలగకుండా ఉంటాయి. అలాగే నువ్వు చేసే పనిలో, నువ్వు చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ముందుగా ఒక్కసారి మనస్సులో అమ్మని స్మరించుకుంటూ నీ పనిని మొదలుపెట్టు. ఖచ్చితంగా అందులో విజయం అనేది నీకు కలుగుతుంది. అలాగని చెడు పనులు చేసేటప్పుడు చెడు మార్గాల్లో తలుచుకోమని కాదు. నీకు ముందుగా చెప్పినట్టుగా మంచి ప్రవర్తన కలిగి ఉండి మంచి దారిలో నడిస్తే కనుక ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా కానీ నీకు ఒక మంచి జీవితం అనేది ఏర్పడుతుంది. నువ్వు కోరుకున్నటువంటి మంచి లక్ష్యానికి చేరుకోగలుగుతావు. నీ వెన్నంటి ఉండి నడిపించేవారు నలుగురు నీకు తోడుగా సైన్యంలాగా ఉంటారు. కాబట్టి ఈ నిమిషము నుంచైనా కూడా ధైర్యంతో ధైర్యశాలిగా ఉండటం, ధైర్యంగా బ్రతకటం అనేది నేర్చుకో. ఒకరి మీద ఆధారపడి ఒకరు పెడతారు, ఒకరు చెప్తే చేద్దాము అనే ఆలోచనల నుంచి బయటికి రా. ఇప్పుడే ఈ నిమిషం నుంచే నువ్వు చేయదలుచుకున్నది మంచి కార్యము, మంచి పని అయితే వెంటనే మొదలుపెట్టు. నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా నీకు తోడుగా నేను నిలబడతాను. నువ్వు చేసేటువంటి ఎలాంటి వృత్తి ఉద్యోగాలలోనైనా నీకు చెడు జరగకుండా నేను చూసుకుంటాను. ముందు ముఖ్యంగా నువ్వు చేయవలసింది చెడు అనేది నీ మనస్సులో నుంచి, నీ భావనలో నుంచి తీసివేసి మంచి మార్గం వైపు నడవటం, నీతో పాటు నలుగురిని నడిపించుకోవటం. ఇలా ఎక్కడైతే మంచి జరుగుతూ ఉంటుందో, మంచి కార్యాలనేది మొదలు పెడతామో ప్రతి పనిలో కూడా ఆ తల్లి కొలువు తీరి ఉంటుందట. అమ్మ ఎవరికైనా ఎప్పుడైనా ఏ క్షణానైనా సరే పిలవగానే పలుకుతాను అని వాగ్దానమిస్తుంది మన అమ్మవారు. కాబట్టి మీకు మనసులో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ, ఎలాంటి బాధలు ఉన్నా కానీ మరు నిమిషము అమ్మ నామాన్ని కానీ, అమ్మ యొక్క పేరుని అంటే మనం చెప్పుకున్నటువంటి నామాన్ని దేనినైనా సరే ఒక్కసారి జపించిన, అసలు ఏది చెప్పలేము అనుకున్నప్పుడు వారాహీదేవి నమో నమః అమ్మని మనస్సులో ఇట్లా వేడుకుంటే తక్షణం మీకున్న సమస్యలన్నింటినీ కూడా మటుమాయం చేస్తుంది ఈ తల్లి. అలాగే ఎవరికైనా ఎప్పుడైనా ధైర్యోసాహసాలు లేనప్పుడు ఒక్కసారి గట్టిగా అమ్మవారిని మనస్సులో తలుచుకొని ముందడుగు వేసినట్లయితే కనుక అందులో మీరు విజయాన్ని పొందగలుగుతారట. ఇలాంటి మరెన్నో విషయాలను అమ్మ వాగ్దానంలో మనం రోజూ చెప్పుకుంటూ ఉన్నాము. అంటే అమ్మవారు ఎక్కడ నివసిస్తూ ఉంటారు అంటే మనం చేసేటువంటి మంచి పనిలో, అమ్మ మనకిచ్చేటువంటి అభయాలు, అంటే మనకి తోడుగా నీడగా అండగా ఉంటానని ఆ అమ్మ అభయమిస్తూ ఉంది. ఇట్లా మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా అమ్మవారు ఉన్నారు అనేటువంటి ఒక భావనని మనసులో కలుగ చేసుకుని మనం ఎలాంటి తప్పులు చేయకుండా ఉన్నన్ని రోజులు కూడా ఆ తల్లి మనతో తోడుగా ఉంటుంది. మనం చేసిన తప్పులకి, మనం చేసిన పొరపాట్లకి శిక్ష అనేది ఖచ్చితంగా పడితీరుతుంది. అది ఇవాళ కాకపోతే రేపైనా సరే మనం అనుభవించక మానక తప్పదని మాట. ఈ యొక్క భూప్రపంచం మీద ఎలాంటి వ్యక్తి అయినా ఎలాంటి తప్పు చేసినా, ఎవరికి ఎలాంటి అన్యాయం చేసినా కానీ దానిని ఈరోజు కాకపోతే రేపైనా సరే వారు అనుభవించక తప్పదు. కాబట్టి మనకి తోచినంతలో సాయం చేయటం, మనం చూపించేటువంటి ఎదుటివారి ప్రేమలో మన వంతు ప్రేమను మనం పంచటం, ఇలాంటివి చేసినప్పుడు ఆ తల్లి ఖచ్చితంగా ఆ పనులలో మనకి తోడుగా ఉంటారట. ఎవరు కూడా ఎప్పుడూ ఎదుటి వాళ్ళ యొక్క చెడుని, హానిని, ఎదుటి వాళ్ళ కీడుని కోరుకున్నట్లయితే అవి తిరిగొచ్చి మళ్ళీ మనకి మనల్ని అంతగా నిర్మూలన చేసి నాశనం చేస్తాయట. మంచి మనస్సుతో ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మని తలుచుకుంటూ ఉంటారో, అమ్మ యొక్క వాగ్దానాలలో, అమ్మ యొక్క అనుభవాల్లో మీరు ఉంటూ ఉంటారో, అంటే అమ్మ చెప్పిన మంచి మార్గంలో నడుస్తూ ఉంటారో వారందరికీ కూడా ఎప్పుడూ అమ్మ యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈరోజు ఇప్పుడే నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అమ్మ నీకు తోడుగా ఉంటాను అంటుందంటే నీవు మంచి మార్గంలో నడవటానికి, నీవు ఒక పనిని మొదలు పెట్టడానికి ఈరోజు ఈ నిమిషమే ఒక అద్భుతమైన సమయముగా భావించి ముందుకు వెళ్ళమని అమ్మ వాగ్దానమిస్తుంది. కాబట్టి మీరు ఏదైనా మొదలు పెట్టాలి అనుకున్నా, ఏదైనా చేయాలి అనుకున్నా ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం అనేది ఎల్లవేళలా మీపై ఉంటుంది. అమ్మని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని ఏ పని చేసినా కూడా అన్నింటా విజయం అనేది మీ వెంటపడి వస్తుందన్నమాట. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకొని అమ్మ మనకిస్తున్నటువంటి ఈ వాగ్దానాన్ని, అభయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అందరూ కామెంట్లలో జై వారాహి మాత అని కామెంట్ చేయండి. అలాగే ఇవన్నీ కన్నా కూడా మా జాతకంలో ఏదో దోషాలు ఉన్నాయమ్మా, ఎన్ని పూజలు చేసినా కూడా మా భార్యాభర్తల సమస్యలు తీరట్లేదు అనుకున్న వాళ్ళు, ఇంకేదైనా అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ అనేది ఇస్తానండి. ఈ అమ్మవారి పూజలో ఉండే గురువు గారు ఎప్పుడు కాల్ చేసినా మీకు వెంటనే పరిష్కారాన్ని తెలియజేస్తారు.